ఎలా ఉందమ్మా ఇప్పుడు? ఆపరేషన్ కన్నా ముందుకు ఇప్పుడు ఏమైనా తేడా ఉందా? ఏమనిపిస్తుంది ఆపరేషన్ కన్నా ముందుకు ఇప్పటికి? మంచిగా నడవస్తుంది, కొంచెం చేతులు కాళ్ళు కూడా ఫ్రీగా అయినాయి, ఆ మెడ వంకర పోవడం కూడా తగ్గింది, మంచిగానే అనిపిస్తుంది. ఆపరేషన్ చేసుకున్నందుకు నువ్వు మంచిగా సంతోషంగానే ఉన్నావా?
Hospital and doctors, nurse, all స్టాఫ్కి అందరికీ నమస్కారం. నేను అనగా భైంసా మండల్ వానల్పాడ్ గ్రామం, నిర్మల్ జిల్లా. నేను భార్యకు ఆపరేషన్ కొరకు ఇక్కడికి తీసుకొచ్చాను. ఇంతకుముందు కూడా నేను హైదరాబాద్ వెళ్ళాను. అక్కడ నాకు నచ్చలేదు. నచ్చకపోయేసరికి ఇక్కడ నిజామాబాద్ వచ్చి సార్ పరిచయం వల్ల ఇక్కడ అడ్మిట్ అయ్యాను. సార్ కూడా మరీ ఇది క్రిటికల్ కేసు అని చెప్పారు. అయినా నేను ధైర్యపడి సార్ మీరు ఏమైనా చేయండి, బతికించండి అని చెప్పాను. అదేవిధంగా సార్ కూడా మంచి కోఆపరేషన్ చేసి మా భార్యను బతికించడం జరిగింది. అట్లాగే ఇట్లా మరిన్ని కేసులు చేస్తూ ప్రాణాలను కాపాడతారని డాక్టర్ గారికి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అట్లాగే ఈ హాస్పిటల్లో విఠల్ సార్ గారు బాగా కోఆపరేట్ చేసి అట్లాగే మన స్టాఫ్ నర్స్ కూడా, మేడమ్స్ కూడా ప్రతి ఒక్కరూ బాగా కోఆపరేట్ చేసి మా భార్యను బతికించడం జరిగింది. విఠల్ సార్ గారు కూడా బాగా ఇది క్రిటికల్ కేసు, మరి మధ్యలో ఏమవుతుందో ఏం కాదు నాకు తెలియదు అని కండిషన్ చెప్పి మరి ఈ కేసును పట్టడం జరిగింది. ఆ సార్ వల్ల కూడా చాలా లాభమైంది. ఇలాగే ఆ సార్ కూడా, మేడమ్స్ కూడా ప్రతి ఒక్కరూ ఇట్లానే ప్రాణాలను కాపాడాలని భగవంతుని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Ramaneshwar, Shri Vishnu super speciality hospital. 47 సంవత్సరాల సాగర్ అనే పేషెంటు వానల్పాడు విలేజ్ నుంచి మెడ నొప్పి, మెడ వంకర పోవడము, చేతులు కాళ్ళు వీక్నెస్, నడవడానికి ఇబ్బంది కావడము, విపరీతమైన తిమ్ముర్లతోని మా హాస్పిటల్కి అనేది రావడం జరిగింది. ఈ పేషెంట్కి డయాగ్నోసిస్ అనేది ఆల్రెడీ అవ్వడం జరిగింది. ఈ పేషెంట్కి అట్లాంటో ఆక్సియల్ డిస్‌లొకేషన్ అనే వ్యాధితోని ఈ పేషెంట్ బాధపడడం అనేది జరుగుతుంది. ఈ ప్రాబ్లంతో ఈ పేషెంటు హైదరాబాద్లో ప్లస్ ఇక్కడ పలు రకాల ఆసుపత్రులను సందర్శించడం జరిగింది. ఈ ఆపరేషను అత్యంత క్రిటికల్ సర్జరీ ప్లస్ వెన్నుపూసలో మొదటి మరియు రెండవ వర్టిబ్రేకి సంబంధించిన ఆపరేషన్ కాబట్టి ఇది రిస్క్తో కూడుకుంటుందని చెప్పేసి వాళ్ళు రకరకాల ఆసుపత్రులను సందర్శించి తెలిసిన పేషెంట్ ద్వారా మా హాస్పిటల్కి అనేది రావడం జరిగింది. ఇక్కడ పేషెంట్ని చూసిన తర్వాత పేషెంట్ని పూర్తిగా పరీక్షించి ఇది డయాగ్నోసిస్ అనేది అట్లాంటో యాక్సియల్ డిస్‌లొకేషన్ అని ఉంది అని చెప్పి ఇది చాలా రిస్క్తో కూడుకున్నది, చేసేటప్పుడు కానీ చేసిన తర్వాత కానీ న్యూరలాజికల్గా కానీ లేకపోతే ప్రాణానికి సంబంధించిన రిస్క్ అనేది ఉండడం అనేది జరుగుతుందని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. దీంతోపాటు పేషెంట్కి ఊపిరితిత్తులకు సంబంధించిన ప్రాబ్లం అంటే లంగ్స్లో పోస్ట్ ఇన్ఫెక్టివ్ కాక్స్ ఈక్వల్ అనేది ఉంది. దాన్ని డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ సార్ చూసి ఫిట్నెస్ అనేది ఇవ్వడం జరిగింది. దీంతోపాటు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనే ప్రాబ్లము ఆమెకు ఉండడం జరిగింది. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్లోనే భాగంగా కీళ్ళకు ఎఫెక్ట్ కావడం వలన C1 C2 subluxation అనేది జరిగింది. దీనికి కూడా డాక్టర్ గ్రీష్మ మేడం రుమటాలజీ చూసి ఫిట్నెస్ ఇవ్వడం జరిగింది. మమ్మల్ని ఫిట్నెస్ ఇచ్చి ఈ ఆపరేషన్కి ప్రోత్సహించిన ఇద్దరు డాక్టర్కి ధన్యవాదాలు. ఈ పేషెంట్ గురించి మనము ఈరోజు ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే ఇలా ఊపిరితిత్తుల problem plus rheumatoid arthritis problem, autoimmune disease plus BP అనేది తక్కువ ఉన్న పేషెంట్కి మరియు అత్యంత అరుదుగా సంభవించే C1 C2 subluxation అనేది రావడం అనేది చాలా అరుదుగా సంభవించే వ్యాధి. ఈ ఆపరేషన్ అనేది అత్యంత క్లిష్టమైన ఆపరేషను. చేసేటప్పుడు కూడా చాలా బ్లీడింగ్ అనేది కావడం జరుగుతుంది. చేసిన తర్వాత కూడా కాళ్ళల్లో చేతులలో వీక్నెస్ కూడా రావడం జరుగుతుంది. ఇలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్కి అరుదుగా సంభవించే వ్యాధికి సర్జరీ చేయడం అనేది మేము చాలా ఛాలెంజింగ్గా తీసుకొని అత్యాధునిక సదుపాయాలతో neuro microscopy plus Medtronic drill మిగతా అత్యాధునిక సదుపాయాలతో ఈ యొక్క పేషెంట్కు ఆపరేషన్ అనేది చాలా విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ ఆపరేషనుకి మతుకి సంబంధించిన విఠల్ సారుకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క ఆపరేషన్కు సహజంగానే బ్లీడింగ్ అనేది బాగా ఎక్కువ కావడం జరుగుతుంది. ఈ పేషెంట్ కూడా కొంచెం బ్లీడింగ్ అనేది ఎక్కువగానే అయింది. ఎక్కువ అయినప్పుడు హైపోటెన్షన్ వచ్చినప్పుడు విఠల్ సారు చాలా మంచిగా మేనేజ్ చేసి ఇంట్రాఆపరేటివ్ పీరియడ్ పేషెంట్ బ్యాడ్ కాకుండా చూసి ఇమీడియట్గా ఎక్స్టుబేట్ కావడం అనేది మంచి రికవరీ అనేది జరగడం అనేది జరిగింది. దాని తర్వాత పేషెంట్కు పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్లో doctors plus physiotherapy madams, nursing staff, IMRs, ward boys plus వివిధ రకాల మేనేజ్మెంట్ వాళ్ళు ప్రత్యేకంగా సహకరించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు.
ఈ పేషెంట్కి కనుక ఎక్స్రే కనుక చూసుకుంటే దీంట్లో C1 C2 subluxation అనేది జరగడం జరిగింది. దీన్ని ఇది తల భాగం నుంచి వెన్నుపూసకు కనెక్ట్ చేసే మొట్టమొదటి మరియు రెండవ వర్టిబ్రా. దీనిపైన సర్జరీ చేయడం అనేది చాలా క్లిష్టమైన ఆపరేషను. ఒకవేళ మనకి ఏమైనా ప్రాబ్లం వస్తే ఈ మెడ భాగం నుంచి కింద వరకు రెండు చేతులు రెండు కాళ్ళు పడిపోయి పేషెంట్ వెంటిలేటర్ మీద కూడా వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది ఆపరేషన్ కన్నా ముందు ఎక్స్రే. ఇది ఎక్స్రే చేసిన తర్వాత ఆపరేషన్ తర్వాత ఎక్స్రే చేయడం జరిగింది. ఇదేమో తల భాగము, దీని వెనకాల ఉండేది ఫస్ట్ సెకండ్ వర్టిబ్రేకి మనం స్క్రూస్ వేయడం జరిగింది. చాలా మంచిగా రిడక్షన్ అనేది రావడం అనేది జరిగింది. ఇంత క్లిష్టమైన ఆపరేషను, హై రిస్క్ ఆపరేషను మహానగరాలని కూడా సందర్శించి, వివిధ హాస్పిటల్ని సందర్శించి నాపై నమ్మకంతో సార్ ఎట్లన్నా ఈ ఆపరేషన్ చేస్తాడని చెప్పేసి నాపైన పూర్తి నమ్మకం ఉంచి పేషెంట్కి మేము మంచిగా చేయడం కాదు, పేషెంట్ అటెండెన్స్, పేషెంటు మాకు నా పైన నమ్మకాన్ని నుంచి అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఆపరేషన్కి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. Thank you.